అందరికీ నమస్కారం. నా పేరు ఎం వీరాంజనేయులు. నేను ధర్మ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ NGO ఆర్గనైజేషన్లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నాది అనంతపురం జిల్లా గుంతకల్ మండలం నెల్లగొండ గ్రామం. అయితే గుంతకల్ మండలం నెల్లగొండ గ్రామంలో మొత్తం 717 స్మార్ట్ రేషన్ కార్డ్స్ ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డ్స్ అన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా రెవెన్యూ అధికారులు పంపిణీ చేయాలని చెప్పి అనంతపురం జిల్లా జాయింట్ కలెక్టర్ గారు అనేక మార్లు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా అవి ఏవి కూడా క్షేత్రస్థాయిలో పంపిణీ చేయడం లేదు. అదేవిధంగా ఈ యొక్క 717 స్మార్ట్ రేషన్ కార్డుల్లో 32 రేషన్ కార్డులు ఇంకా మంజూరు కాలేదని, ప్రభుత్వం నుంచి రాలేదని, రెండవ మరియు మూడవ విడతలో వస్తే పంపిణీ చేస్తామని చెప్పి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ VRO గారు మేము ఫోన్ చేసి మాట్లాడితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. వారు మాట్లాడినటువంటి రికార్డింగ్ కూడా మా దగ్గర ఇప్పుడు అందుబాటులో ఉన్నది. అయినప్పటికీ ఆ యొక్క 32 రేషన్ కార్డుల్లో ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ యొక్క లబ్ధిదారుని యొక్క రేషన్ కార్డు OTP తీసుకోకుండానే ఈ యొక్క లబ్ధిదారుని రేషన్ కార్డు ఒక శ్మశాన వాటికలో ప్రత్యక్షమైంది. ఈ యొక్క రెవెన్యూ అధికారులు, సచివాలయం సిబ్బంది, ఆ గ్రామానికి సంబంధించినటువంటి డీలర్లు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారనేది మనకి ఇదే నిదర్శనం. మైనస్లో ఉంది ఈ రేషన్ కార్డు, కానీ ప్రత్యక్షమైంది. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఈ రేషన్ కార్డు మనకి ఎగ్జాంపుల్ ఇప్పుడు దొరికింది. ఇలాగే ఇంకా 31 రేషన్ కార్డ్స్ లేవని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరిగింది మనకు. ఈ 31 రేషన్ కార్డ్స్ కూడా ఎక్కడ పడేశారు? శ్మశానంలో పడేశారా, లేకుంటే వాళ్ళ యొక్క ఇళ్ళలో పెట్టుకున్నారా, ఏం జరిగిందనే విషయం గుంతకల్ మండలంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారు కానీ అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది కానీ ఎందుకు ఈ విషయంలో నిర్లక్ష్యం వహించారనేటువంటి విషయం పైన జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి సంబంధిత అధికారుల పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.